అవెన్యూస్ పాఠశాలలో ఘనంగా సైన్స్ ఎగ్జిబిషన్. నెల్లూరు నగరంలోని బ్రహ్మానందపురంలో ఉన్నటువంటి అవెన్యూస్ పాఠశాలలో సైన్స్ డే సందర్భంగా సైన్స్ ఎగ్జిబిషన్ను శుక్రవారం ఘనంగా నిర్వహించారు. ఈ ప్రదర్శనలో అన్ని సబ్జెక్టులకు సంబంధించిన విద్యార్థులు ఉత్సాహంగా పాల్గొని వివిధ అంశాలకు సంబంధించిన ప్రయోగాలు, ప్రాజెక్టులు, మోడల్స్ ద్వారా తమ సృజనాత్మకతను, పరిశోధనా నైపుణ్యాలను ప్రదర్శించారు. ఈ కార్యక్రమంలో అవెన్యూస్ పాఠశాల చైర్మన్ బాబు నాయుడు, డీన్ కళాకృష్ణ స్వామి, కరస్పాండెంట్ పెనుబల్లి కృష్ణ చైతన్య, ప్రిన్సిపల్ శ్వేతా సంధ్య, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
వెరీ గుడ్ మార్నింగ్, అందరికీ నమస్కారం. Welcome all of you to Lumina twenty twenty five, lighting the way for innovative minds and noble achievements. So మనందరికీ తెలుసు, ఈరోజు మనం నేషనల్ సైన్స్ డే జరుపుకుంటున్నాము. సో డాక్టర్ సివి రామన్ గారి ఆ, ని మనం ఈరోజు కమామరేట్ చేసుకుంటూ ఈ నేషనల్ సైన్స్ డే అనేది జరుపుకుంటాము. మా స్కూల్లో, అవెన్యూ సీనియర్ సెకండరీ స్కూల్లో చాలా వైభవంగా మేము నేషనల్ సైన్స్ డేని ఏర్పాటు చేసుకున్నాం. దానికి మేము ఇచ్చిన పేరు లూమినా ట్వంటీ ట్వంటీ ఫైవ్. ఇక్కడ మేము ఎన్నో హైలైట్స్ ఆఫ్ you know స్టాల్స్ని ఏర్పాటు చేశాము. కొన్ని curtain raiser events including all the departments we are we have planned and designed. So Telugu department, English department, Hindi department and of course ఇది సైన్స్ ఎక్స్పో అయినప్పటికీ మరి సైన్స్ అంటేనే ఆ, ప్రతి అది లాంగ్వేజ్ కావచ్చు, ఆ, లేదు అంటే ఒక మ్యాథమెటిక్స్ కావచ్చు, సోషల్ కావచ్చు, ప్రతి దానిలోనూ సైన్స్ అనేది ఉంటుంది. Without science even we can't speak, I believe. So ఈ బేసిస్ మీద మేము ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ని దృష్టిలో పెట్టుకొని ఆ, రకరకాలైనటువంటి events, role plays, displays, working models exhibit చేశాము. Pre primary campus to twelfth grade students, we have organized many events. Uh, the highlights of the program is robotics, curtain raisers, uh, Burrakatha, and uh, you know like various other uh, Skylab planetarium. ఇలాగ చాలా రకాలైనటువంటి ఈవెంట్స్తో పాటు food and nutrition, because it is a science. So ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి పిల్లలు, uh, ప్రత్యేకంగా ఈ పర్టికులర్ జనరేషన్లో ఫుడ్ అండ్ న్యూట్రిషన్ మీద చాలా అంటే చాలా అవేర్నెస్ వాళ్ళకి అవసరం. సో దాని మీద కూడా మేము అవ- అవగాహన కల్పించడానికి ఓన్లీ న్యూట్రిటివ్ కంటెంట్ ఫుడ్, అది కూడా చాలా సింప్లర్, క్విక్ అండ్ ఇన్నోవేటివ్గా, టేస్టియర్గా ఎలా తయారు చేసుకోవచ్చు అనేది పిల్లలకి బోధనా పరంగా చెప్తూ, అదేవిధంగా పేరెంట్స్కి కూడా అవగాహన కల్పించేదానికి ఫుడ్ అండ్ న్యూట్రిషన్ అనే స్టాల్ని కూడా ఏర్పాటు చేశాము. దాంతో పా- పాటు ఆర్ట్ అనేది ఈ మధ్య మనం తరచుగా వింటూ ఉన్నాము. స్టెమ్, ఇంతకు ముందు మనకి స్టెమ్ అనేది ఉంది, అది టెక్నాలజీ అండ్ ఇంజనీరింగ్ మీద వర్క్ వర్కౌట్ ఉండేది. బట్ దానిలో ఇప్పుడు ఏ అనే అక్షరం యాడ్ అయ్యి స్టీమ్గా అది మారింది. So where which means A means like art and craft. So పిల్లలకి ఇప్పుడు ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ మీద కూడా మనము చాలా మా స్కూల్లో పర్టికులర్గా అవెన్యూ సీనియర్ సెకండరీ స్కూల్లో ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ మీద కూడా మంచి అవగాహన పిల్లలకి ఏర్పడేలా మేము ప్రత్యేకంగా మా కరికులం టైం టేబుల్లోనే మేము ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ స్టాల్ని కూడా సపరేట్గా ఏర్పాటు చేసి ఎగ్జిబిట్స్ మేము సేల్ కమ్ ఎగ్జిబిట్స్ కూడా ప్రదర్శనలో ఉంచాము. సో చిన్న చిన్న పిల్లలు ప్లే క్లాస్ నుంచి ఎల్కేజీ యూకేజీ పిల్లలు కూడా చాలా చక్కగా వాళ్ళ డిస్ప్లేస్ని ఈరోజు ప్రజెంట్ చేయబోతున్నారు. So we welcome all of you to our expo Lumina twenty twenty five. Thank you so much. నా పేరు doctor Shweta Sandhya, principal of Avenue Senior Secondary School.
Uh, we are celebrating National Science Expo in Avenue Senior Secondary School, and our theme of this National Science Expo Day is lightening the way for our inno- innovative minds and noble achievements. So our Avenueites, our Avenue students are really excited, and they've been really working hard in creating a lot of science projects and with more innovation and discovery. And this Science Expo, the, the speciality of this Science Expo is we have introduced robotics. So one of the advanced technologies in the world, robotics, which is uh, playing a very crucial role in automobile industry, in s- pharma and engineering, all these streams. So robotics is something very, students are very curious about it and very interested about it. And not just about robotics, and also there are many other projects that students have really done by use by hands-on experience with their ha- parents' support. And we are very excited to see this research and development going hap- happening in Avenue Senior Secondary School with the support of intellectual teachers and uh, knowledgeable uh, management uh, is really pushing beyond the limits in order to encourage each and every student in giving a great awareness about science and technology and innovation. So we are looking forward uh, in having some of the best scientists from Avenue School in future. So I'm sure uh, Avenues will create a platform in uh, uh, improving the science and technology and research uh, going forward. Thank you.
Today
మనకి ఈరోజు చీఫ్ గెస్ట్గా డాక్టర్ ఆ, పంచేటి ప్రసాదరావు గారు రావడం జరిగింది. అదేవిధంగా మనోజ్ బి మనోజ్ కుమార్, what సీనియర్ సిస్టమ్స్ ఇంజనీర్, ఇన్ఫోసిస్ నుంచి రావడం జరిగింది. అదేవిధంగా మనకి ఆకాష్ క్యాంపస్ నుంచి కూడా సీనియర్ ప్రొఫెసర్స్ కూడా ఈ సైన్స్ డేకి విచ్చేసి వాళ్ళ యొక్క ఆలోచనలు, వాళ్ళ యొక్క సలహాలు, సూచనలు కూడా పిల్లలతో ఇంటరాక్ట్ అయ్యి ఆ, పిల్లల్ని ఎంకరేజ్ చేసే విధంగా ముందుకు తీసుకెళ్లాలని మేము కోరుకుంటున్నాం. Thank you.